टूट के आ रहे,
Congress भी वही नक्शा कदम पे चली।
नक्शे कदम में नहीं टूट के आ रहे वो लोग, हम तोड़ना नहीं चाह रहे, मगर वो लोग आ रहे। उनकी डिक्टेटरशिप से नाराज है एमएलएस।
కేటీఆర్ అంటుంది ఏంటంటే ముస్లిం మైనార్టీకి ఎమ్మెల్సీ ఇచ్చి హోంమంత్రి ఇచ్చాము, కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదని.
ఎమ్మెల్సీ వారు ఇవ్వలేదు, పిచ్చోడు ఉన్నాడు, మనకు తెలియదు కేటీఆర్కి. ఎమ్మెల్సీ మేము ఇచ్చిన మహమూద్ అలీ గారికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గర 11 సీట్లు ఉండే 33 కావాలా. అలయన్స్ అవుతుందేమో 2013, వినండి, 2013లో నేను మహమూద్ అలీ అందరం ఒకటేసారి యునానిమస్ ఎమ్మెల్సీస్ అయినాము.
కాంగ్రెస్ పార్టీ.
2013 టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు వచ్చింది పవర్లో? 14లో వచ్చింది. ఇది 13లో 1 ఇయర్ ముందే ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ మీద పోనీ రేపు అలయన్స్గా అవుతుందేమో అని అలయన్స్ పార్టీగా ఒక ఎమ్మెల్సీ మేము ఇచ్చినాం. ఆయనకు అప్పుడు కేవలం 11 ఎమ్మెల్యేలు ఉన్నారు ఆయన దగ్గర. మా భిక్ష అది. Okay, thank you.